Let's open the kiddybank.
Hello అండి, welcome to my channel. ఈరోజు పిల్లలు kiddybank ఓపెనింగ్ చేస్తున్నారు. చూద్దామా ఎంత మనీ సేవ్ చేశారో. 1 ఇయర్ నుంచి సేవ్ చేస్తున్నారు ఈ మనీ అయితే. మా హస్బెండ్ ఇచ్చినవి, అలానే బర్త్డే అప్పుడు అమ్మమ్మ తాత వాళ్ళు ఇచ్చినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకున్నారనమాట. పిల్లలకి ఇలా కిడ్డీ బ్యాంక్స్ అలవాటు చేయటం చాలా మంచిది కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది మనీ వాల్యూ. ఎటైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు టాయ్స్ అవి ఇవి అడుగుతూ ఉంటారు కదా, చిన్న చిన్నవంటే కొనిస్తాము. ఏదైనా పెద్ద ఐటము అడిగారనుకోండి, మీ కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేసుకుంటారు కదా, ఆ మనీతో కొనుక్కోవాలి అని చెప్పాలి. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా ఎన్ని రోజులు ఇలా సేవ్ చేసుకుంటే అంత పెద్ద ఐటెం కొనుక్కోవచ్చు అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. అలానే లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతున్నారనమాట ప్రింటర్ కావాలి అని. అది చాలా యూస్ఫుల్లే అనుకోండి, కానీ ఈ మనీతో కొందామని చెప్పామన్నమాట. స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తూ ఉంటున్నారు కదా, ఇంకా ఈ మనీతో కొందాము అని చెప్పామన్నమాట. సేవ్ చేయటం ఒక్కటే కాదు కదా అండి, దాంతోపాటు sharing కూడా తెలియాలి కదా పిల్లలకి. మేము చెప్పామన్నమాట.
1000,
ఇప్పుడు మా చిన్నోడు ఉన్నాడు అనుకోండి, అన్న బర్త్డే అయితే అన్నకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి. అలానే మా బర్త్డేస్ కూడా వస్తాయి కదా, ఏదైనా చిన్న గిఫ్ట్ ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా ఉంటుంది, అలా చెయ్యాలి అని చెప్పామన్నమాట.
1500, 1500, 2000.
పెద్దోడికి కూడా అలా చెప్పాము, తమ్ముడు బర్త్డేకి ఏదైనా గిఫ్ట్ కొనియాలి అని.
2000లో ఇంకా 100 100
ఇంకా అది వాళ్ళు గుర్తుంచుకున్నారనమాట. మా మ్యారేజ్ డేకే ఓపెన్ చేద్దాము, మీకు గిఫ్ట్ ఇస్తామని చెప్పారనమాట.
200, 2100, 2100,
కానీ అప్పుడు కుదరలేదు ఓపెన్ చేయటము. మళ్ళీ మదర్స్ డేకి గిఫ్ట్ ఇస్తా అన్నారు, అప్పుడు కూడా కుదరలేదనమాట.
2200,
ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ బర్త్డే ముందు రోజు ఓపెన్ చేశారనమాట.
2300.
కొంచెం డబ్బులతో నాన్నకి కేక్ తీసుకొస్తాం, డ్రెస్ కొనిస్తామని చెప్పారు. సరే అని ఇంకా ముందు రోజు ఓపెన్ చేశాము. బాగానే సేవ్ అయ్యాయన్నమాట. ఇద్దరివి కలిపి 6,000 దాకా అయ్యాయి. ఇద్దరు కూడా 1500 1500 పక్కకు పెట్టారనమాట. 3,000 తీశారు. యాక్చువల్గా మా హస్బెండ్కి ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవటం ఇష్టం ఉండదన్నమాట. పిల్లలకి మాకైతే అందరికీ కొనిస్తారు కానీ తను ఎక్కువగా ఇలా సెలబ్రేట్ చేసుకోవటం ఇష్టం ఉండదు. ఇంకా అందుకోసమని మేమే తీసుకెళ్ళామన్నమాట. డ్రెస్ తీసుకున్నారు. అలానే ఇంకా వీళ్ళకి అవి ఆ కిడ్డీ బ్యాంక్స్ పాతవి తీసేసాం కదా, ఇంకా చెరొకటి మళ్ళీ కొనిచ్చా అనమాట. బాగున్నాయి కదా అవి. రెడ్ ఒకరికి, గ్రీన్ యాపిల్ ఒకరికి కొనిచ్చాను. అలానే ఒక చిన్న కేక్ కూడా తీసుకున్నాము. పిల్లలు నాకు కూడా హ్యాండ్ బ్యాగ్ కొనిచ్చారనమాట. ఒక హ్యాండ్ బ్యాగు, ఒక పౌచ్.
ఇది మా హస్బెండ్ 40th birthday అనమాట. కొంచెం స్పెషల్గా కూడా ఉండాలి అని మేము ప్లాన్ చేసామన్నమాట. కానీ ఎవరు లేరు, మా ఫ్యామిలీ వరకే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఊరెళ్ళి వచ్చేసాం కదా, ఇంకా ఇప్పుడు ఎవరు లేరనమాట ఇంట్లో. మా హస్బెండ్ జాబ్ చేయబట్టి 20 ఇయర్స్ అయిందనమాట ఈ ఇయర్తో. అలానే ఏప్రిల్లో మా 12th anniversary కూడా అయింది. ఇవన్నీ మెమొరీగా ఉండటం కోసం ఒక రీల్ చేశామన్నమాట.
Happy birthday to you. Happy birthday to you. May God bless you, dear.
అరే దాని మీద కూర్చోకు.
1, 2, 3. Happy birthday, Daddy.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మా హస్బెండ్ అయితే చాలా కష్టపడి ఈ పొజిషన్కి వచ్చారు. ఇంటర్ నుండే జాబ్ చేస్తూ తన ఓన్ మనీతోనే చదువుకున్నారనమాట. అందుకని మనీ వాల్యూ బాగా తెలుసు అనమాట. ఎక్కువగా వృధా ఖర్చులు ఏమీ పెట్టరనమాట. తనకు హెల్ప్ చేసిన వాళ్ళనైతే ఎప్పటికీ మర్చిపోరు, వాళ్ళకి ఏదో రకంగా హెల్ప్ చేస్తూనే ఉంటారు. పిల్లలకు కూడా రోజు అదే చెప్తా ఉంటారనమాట, బాగా చదువుకోవాలి అని. అంతే అండి. Thank you for watching.